గీతార్థ సారము వినుము నవనీతము చేకోను విధము. గీతార్థ సారము వినుము నవనీతము చేకొను విధము. గీతార్థ సారము వినుము నవనీతము చేకొను విధము. భూతదయ పర హేతువుచే కపికేతనునకు ఖగకేతనుడెరిగించ జ్ఞాతి వదచే పాతకము సంజాతమౌనేనే తెరంగున చేతునని యుద్ధమొల్లక పురుహూత సుతుడి రీతి బల్కెను. గీతార్థసారము వినుము నవనీతము చేకొను విధము. తాత తండ్రులు మేనమామలు గురు భ్రాత మిత్ర పుత్ర పౌత్రులు ఈ తిరువారి నిర్ఘాతముచే నరకపాతము కులధర్మఘాత మింతియేగాదు. వీత పిండోదకంబై స్త్రీ జాతి చెడి వర్ణ సంకరమగు పాతకంబని విడిచె పార్థుడు చేతి ధనువతని కని శ్రీహరి. గీతార్థ సారము వినుము నవనీతము చేకొను విధము. జీవుడెన్నడు నాశమొందడు దేహమే విధంబున నుంచ నిల్వదు. భావము సమదృష్టిగా వించి దృఢబుద్ధితో విధాయక యుద్ధమీ విధంబున సల్పు. చావు గెల్పులగాంతు దివి భువి గావునను గెలుపోడులను సమమై వికారము లేక కోర్కెల పోవిడు మహంకార మమతలు. గీతార్థ సారము వినుము నవనీతము చేకొను విధము.
కర్మ జ్ఞానములు రెండును నాచే నిర్మించబడే లోకమందును. కర్మ విడుచుట వశముగాదు కావున నిజ కర్మ చేయుచు ఫలకాంక్ష వదలుట మేలు. నిర్మమతి నిరహంకృతిని నైష్కర్మ్య సిద్ధి జితేంద్రియుడవై నిర్మల జ్ఞానమును గప్పిన కూర్మికామాద్విషు జయింపుము. గీతార్థసారము వినుము నవనీతము చేకోను విధము. అన్నీ నేనని తెలియు మర్జునా పనులన్నీ చేయుచు ఫలవర్జన. మున్ను చేసిరి నీవు అట్లన్ని చేయుము. యున్నవన్నీ లేనివి లేనివన్నీ యున్నవిగాను. కన్నధీయుతులన్నీ కోర్కెల నన్ని తలపుల సున్న చేసి సమున్నతత్వముగొన్నవారై భిన్న సంశయులైరి జ్ఞానులు. గీతార్థ సారము వినుము నవనీతము చేకోను విధము. యోగ సన్యాసము లొకటిగా ఫలత్యాగ యోగమే మంచి మేలుగా. రాగద్వేషములుడిగి వాగదీంద్రియముల యోగి విషయములందు భోగించదగదని ఈ గతిని తానేగుచును. సంయోగ ప్రాణాపానమనముల యోగ బుద్ధియు భ్రూయుగాంతర మాగి బ్రహ్మమునందు యోగియు. గీతార్థసారము వినుము నవనీతము చేకోను విధము. మనమేకాగ్రము చేయు టెక్కువ కర్మమును జ్ఞాన తపములు తక్కువ. వినుకు సాజిన వస్త్రాసనమున కూర్చుండి తను శిరోగ్రీవములను తిన్నగా ముక్కు కొనను మాత్రమే చూచి కోర్కెల దునిమి సంకల్పములు విడిచిన మనము పవనము లేని దీపము ననువు నను బ్రహ్మమును బొందును. గీతార్థ సారము వినుము నవనీతము చేకోను విధము.
అన్నీ నేనను తెలివి జ్ఞానము తనకన్న లేదన్న విజ్ఞానము. భిన్నభూత ప్రకృతి కన్న మేలు జీవమన్ని ధరించు నేనన్నిట బీజము. అన్ని పూసల దారమట్లుగా యున్ననన్ త్రిగుణాత్ముమాయో పన్నులై తెలియరజ్ఞులు విచిన్న మోహద్వందులట్టుల గీతార్థ సారము వినుము నవనీతము చేకోను విధము. యోగి ప్రాణము విడుచు నప్పుడు సర్వత్యాగియై ప్రణవమెల్లప్పుడు బాగుగా స్మరించి వేగమే ముక్తుడవు. యోగ బలము చేత లాగి ప్రాణములను ప్రోగుచే భ్రూమధ్యమాగుచు లోగతిని ప్రాణములు గట్టి విరాగి తాళు వచించి బ్రహ్మములో గలియు శుక్ల మార్గంబున గీతార్థ సారము వినుము నవనీతము చేకోను విధము. అన్నిట నవ్యక్త రూపుగా నేనేయున్న నాయందవి యుండేగా. కలవి లేనివి చిత్రమన్ని చింతలు మాని నన్నే సేవింప ప్రసన్నతగా చేత అన్నిటను వ్యాపించి అంటకయున్న నన్నే గొల్చువారల పిన్నకులమైన బ్రోచెద సంపన్న కులజులనెన్న నేటికి గీతార్థ సారము వినుము నవనీతము చేకోను విధము. సురనరగిరి తురగహస్తులు తిర్యక్తరు శస్త్రఖగ పన్నగదులు అరసి శృతి స్మృతి పురహిత జపశైల సురనది విద్య శ్రీకర ధైర్య కీర్తులు ధరణికాల ఋతు మాసములరయ వరములు మత్స్వరూపం వెరుగు జగతికి బీజమై సుస్థిరత ఏకాంశంబు ఫల్గుణ గీతార్థ సారము వినుము నవనీతము చేకోను విధము.
జగదాకారుని నన్ను జూడుము పార్థ తగు దివ్య దృష్టి గైకోనుము. మిగుల చిత్ర మానేక సొగసులు బ్రహ్మరుద్రగణములు అతి భక్తి పొగడ తేజోమయమగుచు వెలుగు చరాచరము కురు పగతులెల్లరు విగతులైరిక పొగడబడు హేతువై ప్రేమను విగత వైరుడవగుము ఫల్గుణ. గీతార్థ సారము వినుము నవనీతము చేకోను విధము. సగుణ నిర్గుణ బ్రహ్మోపాసన మోక్షమగు యుక్తమున కష్టతరమున తగమను బుద్ధులు తగిలించి నాపైన విగత కర్మ ఫలమగునేని బ్రోచేద పగ విడిచి భూతదయతో సములగుచు దృఢబుద్ధితో నన్నే మిగుల ధ్యానించు నా భక్తులు వగగొనక నన్ను జెందెదరని గీతార్థ సారము వినుము నవనీతము చేకోను విధము. తనువు క్షేత్రం వీధి ఎరిగిన నేనే విను క్షేత్రజ్ఞుడ నాలో నుండిన ఘన మాయ పురుషులు అనయముందు దురుగా సన్మనము సమత్వమే ఎనబడు జ్ఞానము కనుగొనగ బ్రహ్మంబు జ్ఞేయంబనగా సర్వమునందు మిన్నగా నునికినంటక వెలుగజేయును ఇనుడు లోకము రీతి తెలియుము. గీతార్థ సారము వినుము నవనీతము చేకోను విధము. త్రిగుణములయే మాయను దాన జగము గల్గేను బీజమై తాను తగసత్వ రజస్తము గుణజీవాని గళము సుఖరాగతగ మోహముల చేత విగత దుఃఖ దుఃఖరాగ ద్వేషగతి సర్వారంభ త్యాగమునగును నిర్గుణ సిద్ధి తుల్యత పగయు మైత్రియు లేకనుండుట. గీతార్థ సారము వినుము నవనీతము చేకోను విధము.
ఎగువ దిగువను వేళ్ళు కొమ్మలు విషయానిగమ ప్రేవాళ పత్రంబులు త్రిగుణములను బెరుగుతగ నస్వత్తము నాశమగు నిస్సంగము చేతనగు మోక్షమది. ఆది జగము కూటస్థంబు రెంటికి మిగులుదురు నాయం సజీవులు నగుదురన్నియు నేనయని నను దగభజింపవే ఇది రహస్యము. గీతార్థ సారము వినుము నవనీతము చేకోను విధము. దైవాసుర సంపద్వివిధము సత్వభావ దయ సత్య శౌచము దైవమాసురమని జీవహింసయన నెవ్వారికిని దనటీవి లేదని ఎంచు టవియునపవర్గంబు నరకం బివియు నిరయ ద్వారధామములివియే కామక్రోధలోభములవల ద్రోచి భజించు శాస్త్రము. గీతార్థ సారము వినుము నవనీతము చేకోను విధము. సత్వరజస్తమ శ్రద్ధలు దాని తత్వము మూడు విధంబులు సత్వదేవరాజ సత్వయక్షతమ సత్వపిశాచ పూజత్వమహ కర్తృత్వదాన తపోయజ్ఞంబులు సత్వరాజస తామసముల కర్తృత్వములు ఓం తత్సదితి యజ్ఞత్వ వేదాగ్రత్వమయ్యను. గీతార్థ సారము వినుము నవనీతము చేకోను విధము. విను సన్యాసము కామ వర్జన త్యాగమన కర్మ ఫలము విసర్జన తన కర్మ శక్తి లేకను జేయుముక్తి ఎందును త్రిగుణత్యాగమని జ్ఞానమాదిగా గని మనంబున నందలంచుచు పనులు నాపై నుంచి భక్తిని జనుచు సర్వము విడిచి శరణని నను భజించు రహస్య మర్జున. గీతార్థ సారము వినుము నవనీతము చేకోను విధము. మంగళమిదే జగ మోహన శ్యామలంగ సుందర గరుడ వాహన శృంగార రస భర సంగీత వాయిద్య ప్రసంగ శ్రీ అలమేలు మంగ సమేత శ్రీరంగ భాస్కర పుంగవుని సత్సంగతునిగా చేసి బ్రోచుటెరుంగు శేషభుజంగ గిరివర మంగళము మాతంగ రక్షక. గీతార్థ సారము వినుము నవనీతము చేకోను విధము. గీతార్థ సారము వినుము నవనీతము చేకోను విధము. గీతార్థ సారము వినుము నవనీతము చేకోను విధము.